సో నేను చాలా సందర్భాల్లో చెప్పినా మా మీడియా మిత్రులకు కూడా గుర్తుండే ఉంటుంది, టీఆర్ఎస్ కాంగ్రెస్ ఇవి రెండు కూడా ఒక నాణానికి బొమ్మ బొరుసు. టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు మూడు రంగుల జెండా మీద గెలిచిన వాళ్ళంతా ఈ జెండా మంచిగా లేదని కింద వారేసిపోయి గులాబీ రంగు జెండా కప్పుకున్నారు. పదేళ్ళు పచ్చగున్న కాడ తిన్నారు, ఎచ్చగున్న కాడ వన్నారు. ఇవాళ గులాబీ రంగు జెండా అధికారం నుంచి దిగిపోయి మళ్ళీ మూడు రంగుల జెండా అధికారంలోకి రాగానే ఇలా గులాబీ జెండా మంచిగా లేదని ఒక ఆయన పోయి ఏకంగా గులాబీ జెండా మీద ఎమ్మెల్యే గెలిచిన ఆయన పోయి మూడు రంగుల జెండా మీద ఎంపీ కూడా పోటీ చేసిండు. సో అందుకని తెలంగాణ సమాజం ఆలోచించు, టీఆర్ఎస్ కాంగ్రెస్ ఈ రెండు వీణావాణి లాగా విడదీయరాని బంధంతో పెనవేసుకుపోయినటువంటి పార్టీలు. ఒక నాణానికి ఒకటి బొమ్మ అయితే ఇంకొకటి బొరుసు. అందుకని దయించి తెలంగాణ సమాజమా ఒకసారి ఆలోచించుర్రి. ఆయన కొట్టినట్టు చేస్తున్నాడు, ఈయన ఏడిచినట్టు చేస్తున్నాడు. అంతకు మించి ఆ రెండు పార్టీలకు కూడా ఉస్మానియా యూనివర్సిటీ మీద చిత్తశుద్ధి లేదు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ మీద చిత్తశుద్ధి లేదు. వాళ్ళకి కావాల్సింది ఎట్లా అధికారం నిలబెట్టుకుందాం, ఎట్లా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేద్దాం అనేటువంటి అంశం తప్ప ఇంకొకటి కాదు. కాబట్టి తెలంగాణ విఘ్నులకి, మేధావులకి చాలామంది మాట్లాడుతురు ఆ మధ్యలో, తెలంగాణ ఉద్యమం కాలం నుంచి చాలామంది మేధావులు మాట్లాడుతురు. కానీ ఇలా మేధావులు మాట్లాడతలేరు. సెంట్రల్ యూనివర్సిటీలో గొడవ జరుగుతుంటే మాట్లాడతలేరు, విద్యార్థుల మీద దాడి జరిగితే మాట్లాడతలేరు. పాపం వాళ్ళకి ఏదో కొంతమందికి పదవులు ఇచ్చిండంట ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు. పదవుల కోసం పెదవులు మూసుకుంటే నాడు తెలంగాణ ఉద్యమానికి ఎట్లా నష్టం జరిగిందో, తెలంగాణ ఉద్యమానికి ఎట్లా నష్టం జరిగిందో, అయ్యా విఘ్నుల్లారా, మేధావుల్లారా, నేను రెండు చేతులు జోడించి మీకు సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నా, వ్యవస్థల్ని నాశనం చేయకుండ్రి, విద్యార్థుల బంగారు భవిష్యత్తుకి మీలాంటి విఘ్నులు అండగా నిలబడండి అని మాత్రమే. మీరు ఇలా పార్టీలు ఉన్నారా, పదవులు వచ్చినాయా, ఇంకేమైందా అనేది పక్కన పెట్టి దయించి విద్యార్థి లోకం పక్కన నిలబడాలని నేను సవినయంగా వారికి అప్పీల్ చేస్తా ఉన్నా. రెండు వేల మూడు వందల డెబ్బై నాలుగు ఎకరాలు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ప్రతిపాదించి అక్కడ శంకుస్థాపన చేసినప్పుడు అప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పెద్దలు అలొకేట్ చేసినటువంటి భూమి రెండు వేల మూడు వందల డెబ్బై నాలుగు ఎకరాలు. ఇప్పుడు మిగిలింది ఎంత, కబ్జా అయింది ఎంత, చెరువులు ఉన్నది ఎంత, కుంటలు ఎంత ఉన్నది అనేది రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా డీటెయిల్డ్గా సర్వే చేసి ఒక శ్వేతపత్రాన్ని తెలంగాణ సమాజం ముందు ఉంచాలని భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు తెలంగాణ హైకోర్టులో కానీ కేంద్ర సుప్రీంకోర్టులో కానీ జరుగుతున్నటువంటి ఆర్గ్యుమెంట్స్లలో మేము మాకు చేతనైనంత వరకు న్యాయవాదులకు సహకరించడం కానీ ఇతరత్ర అంశాల్లో మాట్లాడుతూ ఉన్నామన్నా కొన్ని విషయాల్ని ఆన్ రికార్డుగా మేము చెప్పలేము. దయించి మ్యాటర్ సబ్జ్యూడిస్ అయింది కాబట్టి we cannot cross this line అనేది నా ఒపీనియన్. దయించి సహకరించాల్సిందిగా మీడియా మిత్రులకు విజ్ఞప్తి.